Hi friends, welcome to Suvidya Academy. నేను మీ మల్లికార్జున్, తెలుగు ఫ్యాకల్టీ. సో చాలామంది ఈ మధ్య నాకు కాల్ చేసి మెసేజ్ చేసి చెప్తారు, సార్ చదివింది గుర్తుండట్లేదు సార్, చదివింది బాగా ప్రాపర్గా గుర్తుంచుకోవాలి సార్, ఏం చేస్తే బాగుంటుంది అనేటువంటి క్వశ్చన్ చాలామంది అడుగుతున్నారండి. చాలామందికి ఈ సమస్య ఉంటుంది సార్. మనం ఎంతో కష్టపడి చదువుతాం కానీ ఆ చదివింది ఎగ్జామ్ వరకు క్యారీ చేయడం ఇంపార్టెంట్ సార్. ఎంత ఎంత చదివామనేది ఇంపార్టెంట్ కాదు, ఈ చదివింది బాగా గుర్తుపెట్టుకొని మన లక్ష్యం ఏంటంటే ఆ విషయాన్ని ఎగ్జామ్ వరకు తీసుకెళ్ళాలండి. That is important concept sir. So చాలామంది ఈ మధ్యకాలంలో డిస్టర్బ్ అవుతూ ఉన్నారు, కాన్సెప్ట్ గుర్తుండట్లేదని అడుగుతున్నారు సార్. దీనికి చాలా వరకు కొన్ని కాన్సెప్ట్స్ ఉన్నాయి. మనం చదివింది ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి, సో ఎగ్జామ్ వరకు ఏ విధంగా క్యారీ చేయాలి దాంట్లో మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్స్ కొన్ని చెప్తానండి, బాగా గుర్తుపెట్టుకోండి. పాయింట్ వన్, సో ఏ విషయమైనా చదివేటప్పుడు పిక్చరైజేషన్ అంటామండి. ఒక విషయాన్ని పిక్చర్ రూపంలో గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయాలి. అన్ని విషయాలన్నీ కాదు సార్. సో ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ ఏవైతే ఉంటాయో ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ని ఒక పిక్చర్ రూపంలో క్రియేట్ చేసుకొని గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేస్తే ఎక్కువ టైం ఎక్కువ టైం వరకు క్యారీ చేసుకోవచ్చు సార్. ఏదైనా సరే మీకు నా క్లాసెస్లో కూడా కందపద్యం కానీ కొన్ని కాన్సెప్ట్స్ చెప్పాను సార్ ఫ్రీగా. సో ఆ క్లాసెస్ వినండి, మీకు పాయింట్స్ రూపకంగా నేను పిక్చరైజేషన్లో చెప్పాను, స్టోరీ రూపకంగా కవి పరిచయాలు కూడా ఎన్టీఆర్ స్టోరీ చెప్పాను. సో నన్నయ్య తిక్కన్న ఎర్రన్న ఎన్టీఆర్ అంటామండి. సో ఎన్టీఆర్ అనేసరికి నన్నయ్య తిక్కన్న ఎర్రన్న. సో భారతాన్ని తెలుగులోకి అనువదించిన కవులు ముగ్గురు ఎన్టీఆర్. సో స్టోరీ కూడా చెప్పాను, మీకు యాప్లో ఉంటుంది. సో మ్యాక్సిమం ఇంపార్టెంట్ కాన్సెప్ట్ని పిక్చరైజేషన్ చేసుకోండి సార్. సో బ్రెయిన్ అనేది ఇంత ఈజీగా గుర్తు పెట్టుకో సార్, దానికి ఇష్టం వచ్చిన విధంగా ట్రై చేయాలి సార్. బ్రెయిన్కు నచ్చిన విధంగా మెచ్చే విధంగా చేయడం అనేది ఇంపార్టెంట్ కాన్సెప్ట్ సార్. రెండవది, ఒక సబ్జెక్ట్ని నేర్చుకునేటప్పుడు పార్ట్స్గా డివైడ్ చేసుకోండి సార్. నీ బ్రెయిన్కి కొన్ని పార్ట్స్గా డివైడ్ చేసి చెప్పండి. సో సైకాలజీ కానీ, తెలుగు కానీ, ఇంగ్లీష్ కానీ, ఎనీ సబ్జెక్ట్ సార్, ఏపీ వాళ్ళు కానీ తెలంగాణ వాళ్ళు ఎవరైనా సరే, మీరు ఏ సబ్జెక్ట్ చదువుకున్నా మొత్తం విషయాన్నంతా కూడా కూడగట్టుకొని చదవకండి సార్. పార్ట్స్గా డివైడ్ చేసుకోండి. This is past part one, this is part two, part three, part four. అందుకనే నా క్లాసెస్లో నేను part one, part two, part three అని చెప్తాను ఉంటాను. ఆ పార్ట్ వన్లో భాగం మళ్ళీ ఒక సెషన్ ఒక సెక్షన్ అట్లా మనం డివైడ్ చేసుకోవాలి సార్. మొత్తాన్ని కలకలిపి నేర్చుకోవడం వల్ల మర్చి మర్ మర్చిపోవడానికి చాలా అవకాశాలు ఉంటాయండి. సో అదొక పాయింట్ గుర్తుపెట్టుకోండి. And third point, regular timing maintain చేయండి సార్. సో టైంని ఒకే రకంగా డిజైన్ చేసుకోవాలి సార్. మీ ప్రిపరేషన్లో నువ్వు మార్నింగ్ ఏ టైంలో లేవాలనుకుంటున్నావు అదే టైంలో లేవండి సార్. రెగ్యులర్ టైం మెయింటైన్ చేయండి సార్. నువ్వు ఫైవ్ ఓ క్లాక్ లేవాలంటే five to your preparation start. So regular time maintain చేయడం వల్ల బ్రెయిన్ ఆ సిస్టమ్కి యాక్టివేట్ అవుతుంది, ఆ ప్రకారం చదవడానికి ఇంట్రెస్ట్ క్రియేట్ అవుతుంది సార్. సో ఆసక్తికరంగా మలుతుంది. So compulsory regular timings maintain చేయడం వల్ల కూడా చదివింది బాగా గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన టెక్నిక్.
So that is important. మన బ్రెయిన్ అనేది డిఫరెంట్ టైప్ ఆఫ్ ఉంటుంది సార్. జనరల్ ప్రకారం మన బ్రెయిన్ అనేది సూపర్ ఫాస్ట్ బ్రెయిన్ ఉంటుంది, ఫాస్ట్ బ్రెయిన్ ఉంటుంది, లో బ్రెయిన్ ఉంటుంది, మిడిల్ బ్రెయిన్ ఉంటుంది sir. So intelligent brain, super intelligent brain అని, ఆల్మోస్ట్ సెకండ్ కేటగిరీలో ఇంటెలిజెంట్ బ్రెయిన్ అని, అలాగే బిలో యావరేజ్ బ్రెయిన్ అని, పూర్ బ్రెయిన్ ఉంటాయి సార్. బ్రెయిన్ అందరివి ఒకే రకంగా ఉండదు. సూపర్ ఇంటెలిజెంట్ బ్రెయిన్ అనేది one to third percent three percent వరకే ఉంటాయి సార్. జనరల్గా అందరిది యావరేజ్ బ్రెయిన్ ఉంటుంది sir. Fifty to seventy percent అందరిది యావరేజ్ బ్రెయిన్, రిమైనింగ్ కొంతమంది పూర్ బ్రెయిన్ కూడా ఉంటుంది. అంటే బ్రెయిన్ ఆ విధంగా ఉండడానికి కారణాలు చాలా ఉంటాయి సార్. ఎప్పుడు కూడా బ్రెయిన్ని యాక్టివేషన్ మెథడ్లో ఉంటూ బ్రెయిన్కి చాలా పనులు చెప్తూ ఉంటే మనం సూపర్ ఇంటెలిజెంట్ బ్రెయిన్లో ఉంటాం సార్. మనం ఓన్లీ డిఎస్ అప్పుడు మాత్రమే పుస్తకాలు పట్టుకుంటాం కాబట్టి మనం అంతా యావరేజ్ బ్రెయిన్లో ఉంటాం. సో యావరేజ్ బ్రెయిన్ నుంచి సూపర్ ఇంటెలిజెంట్ బ్రెయిన్కి వెళ్ళాలంటే రెగ్యులర్గా వాష్ అవుట్ చేస్తూ ఉండాలి. దానికి కొన్ని కాన్సెప్ట్స్ ఉన్నాయి, అవి తర్వాత మాట్లాడదాం సార్. ఏ విధంగా చూసినా జనరల్గా దాదాపుగా అందరు యావరేజ్ బ్రెయిన్తో ఉంటారు సార్ రెగ్యులర్గా, వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను. మరి అలాంటి వాళ్ళు చేయాల్సినటువంటి ముఖ్యమైన కార్యక్రమాల్లో నాలుగవ పాయింట్ బ్రహ్మ ముహూర్తము. ఇది చాలా ఇంపార్టెంట్ సార్. సో చాలామందికి తెలియదు. భారతీయ శాస్త్రవేత్తల ప్రకారము, భారతీయ విద్యావేత్తల ప్రకారం కానీ ప్రాచీన విద్యావేత్తల ప్రకారం గమనిస్తే సమయం అనేది జనరల్గా సార్ వాళ్ళు చెప్పినటువంటి సిద్ధాంతాల ప్రకారము ఈవినింగ్ సిక్స్ టు నైన్ అండి. ఆరు నుంచి తొమ్మిది గంటల మధ్యలో ఉన్న కాలాన్ని రుద్రకాలం అంటారు. Nine to twelve nine to twelve అనేటువంటి దాన్ని రాక్షస కాలంగా చెప్పారు. ట్వెల్వ్ టు త్రీ అనేది గంధర్వ కాలం అంటారు. త్రీ టు సిక్స్ అనేది మార్నింగ్ త్రీ టు సిక్సే మనోహర కాలం లేదా బ్రహ్మ ముహూర్తం అంటారండి. సో జనరల్గా ఈవినింగ్ సిక్స్ టు నైన్ ఎవరు పడుకోవద్దంట. ఆ టైంలో పడుకోవడం కరెక్ట్ కాదు. ఆ టైంలో మనం మేల్కొనే ఉండాలి. నైన్ టు ట్వెల్వ్ ఎవరు ఆ టైంలో మేలుకోవద్దు అస్సలు. ట్వెల్వ్ టు త్రీ అది ముఖ్యంగా రెగ్యులర్గా తీసుకుంటే గంధర్వ కాలం అంటే చాలా గాఢ నిద్రలో ఉంటామండి. ఆ టైంలో పనులు చేయలేము. అంటే రెగ్యులర్గా నైన్ టు త్రీ మధ్యలో మనం కంపల్సరీగా స్లీపింగ్ ప్రాసెస్లో ఉండాలి. So morning three to six అనేది బ్రహ్మ ముహూర్తం. ఈ టైంలోనే అండి. ఈ టైంలోనే కాస్మిక్ ఎనర్జీ అంటారు. విశ్వ యొక్క విశ్వశక్తి అనేది ఈ టైంలో పోగవుతుంది. ఈ టైంలో చదవడం వల్ల చాలా బాగా గుర్తుందని రీసెర్చ్ చేసి మరీ చెప్పారు తత్వవేత్తలు, విద్యావేత్తలు. ఇది నిజం, ఇది నిజమండి. రెగ్యులర్ స్టూడెంట్ రెగ్యులర్ టైంలో త్రీ అవర్స్ సరిపోతే ఈ టైంలో వన్ అవర్లో చదవచ్చండి. ఆ టైంలో దాదాపు నైంటీ ఫైవ్ పర్సెంట్ అందరూ నిద్రలో ఉంటారు, ఏ పనులు కూడా జరగవు. చాలా విశ్వమంతా చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఆ టైంలో యోగా చేసినా, తపస్సు చేసినా, చదువుకున్నా, ఏమి చేసినా కూడా సక్సెస్ అనేది దరిదాపుల్లో ఉంటుందని చాలామంది చెప్పారు సార్.
అంతెందుకండి, మన అనంత్ అంబానీ గారు కానీ ధీరుభాయ్ అంబానీ గారు కానీ వీళ్ళు తెల్లవారుజామున లేస్తారండి. బ్రహ్మముహూర్తం మూడు గంటల నుంచి నాలుగు గంటలు పాసిబిలిటీ కాకుండా ఫోర్ టు సిక్స్లో చాలామంది పనిచేస్తారండి. ఇప్పటికీ రజనీకాంత్ గారు కానీ, కోహ్లీ కానీ, రోహిత్ శర్మ గారు కానీ సక్సెస్ అయిన ప్రతి పర్సన్ కూడా ఎర్లీ మార్నింగ్ లేసే వాళ్ళే. మీరు కావాల్సి చెక్ చేసుకోండి, చూసుకోండి సార్. ఆల్మోస్ట్ ప్రతి వర్స్ పర్సన్ కూడా, బిల్ గేట్స్ కానీ గొప్ప వాళ్ళందరూ కూడా తెల్లవారుజామునే లేశారు సార్. ఫస్ట్ స్టార్టింగ్లో డిస్టర్బ్ అవ్వచ్చు, స్టార్టింగ్లో లేవబుద్ధి కాదు, స్టార్టింగ్లో లేవబుద్ధి కాదండి. అల్లారం మోగినప్పుడు అల్లారంలో నీ లక్ష్యం చూపించుకో, నీ లక్ష్యం వినబడాలి, ఆటోమేటిక్గా లేస్తావు. First five days ten days ఇబ్బంది అవుతుందండి, కానీ టెన్త్ లెవెన్త్ డే నుంచి దానిపైన అలవాటు అవుతుంది, ఆటోమేటిక్గా బాడీ అనేది దానికి రియాక్ట్ అవుతుంది. సో తెల్లవారుజామున లేసే అలవాటుని పెంచుకోండి, బ్రెయిన్ని షార్ప్ చేసుకోండి. ఇది నిజము, అబద్ధం కాదు. మీరు ట్రై చేయండి. నేను చెప్తున్నా టెన్ డేస్ పాసిబిలిటీ కాదు, కానీ అలవాటు చేసుకుంటే దాంట్లో ఉన్న మజాను గనక తెలుసుకుంటే దాని మీద బాడీ రియాక్ట్ అవుతుంది సార్. This is important, బాగా గుర్తుంటుంది, మీరు ట్రై చేయండి. Next point, most important code అండి, పోమోడోరో టెక్నిక్ అంటారండి. చాలామంది కొత్తగా అనిపించవచ్చు సార్. ఇప్పుడు వాలీబాల్కి కోచ్ ఉంటారు, క్రికెట్కి కోచ్ ఉంటారు, టెన్నిస్కి కోచ్ ఉంటారు, చెస్కి కోచ్ ఉంటారు. చెస్లో టెక్నిక్స్ ఉంటాయి, క్యారంలో టెక్నిక్స్ ఉంటాయి. అలాగే చదువుకోవడంలో కూడా కొన్ని టెక్నిక్స్ ఉంటాయి. That is Pomodoro technique. What is the Pomodoro technique అంటే రెగ్యులర్గా బ్రెయిన్ అలసిపోయేంత వరకు చదవద్దు సార్, బ్రెయిన్ని రిలాక్స్ చేస్తూ ఉండాలి. That is Pomodoro technique. Twenty five minutes చదవడము, ఫైవ్ మినిట్స్ బ్రెయిన్కి రిలాక్స్ అవ్వడం, రిలాక్స్ ఇవ్వడం. ఒక వన్ అవర్ ప్రాసెస్లో again twenty five minutes reading, again five minutes relax అవ్వడం. వన్ అవర్ ప్రాసెస్ అయిపోయినాక కంప్లీట్గా ఫిఫ్టీన్ మినిట్స్ బ్రెయిన్కి రిలీఫ్ ఇవ్వాలి. మళ్ళీ twenty five minutes reading, five minutes rest, again twenty five minutes five minutes rest, again one hour అయినాక ఫిఫ్టీన్ మినిట్స్ రిలాక్స్. ఈ విధంగా పోమోడోరో టెక్నిక్ ఫాలో అవ్వడం వల్ల బ్రెయిన్ అలసిపోకుండా ఉంటుంది, చదివింది బాగా గుర్తుంటుందని చాలామంది మేధావులు చెప్పారు. ఇది ఫాలో అవ్వండి. ఒక సబ్జెక్ట్ని త్రీ అవర్స్ మాత్రమే చదవండి, త్రీ అవర్స్ తర్వాత ఇంకొక సబ్జెక్ట్కి వెళ్ళండి, మళ్ళీ త్రీ అవర్స్ తర్వాత ఇంకొక సబ్జెక్ట్కి వెళ్ళండి. సబ్జెక్ట్ని మార్చడం వల్ల బ్రెయిన్ అనేది యాక్టివ్గా పనిచేస్తుంది, బ్రెయిన్ అనేది ఈజీగా ప్రతి అంశాన్ని గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేస్తుంది. This is important code sir. ఈ టెక్నిక్ ఫాలో అవ్వండి, మీరు చూడండి, కావలిస్తే అలసిపోయేంత వరకు బ్రెయిన్ని ఇబ్బంది పెట్టకండి సార్. సో ఈ టెక్నిక్ వల్ల కూడా చాలామంది సక్సెస్ఫుల్గా చదవగలరు. ఇలాంటి నెంబర్ ఆఫ్ టెక్నిక్స్ ఉంటాయండి. రెండవది అతి ముఖ్యమైనటువంటి ఆయుధం ఏదంటే నీ అవసరం అండి. నీ అవసరం అనేది కూడా చదవడానికి అవకాశం ఇస్తుంది. నీవు గట్టిగా బలంగా గుండె లోపల దాక్కో, నీ లక్ష్యాన్ని దాగించుకో.
నీ లక్ష్యాన్ని గుండె లోపల దాచుకో. అల్లారం మోగినప్పుడు వెంటనే అల్లారం సౌండ్లో నీ లక్ష్యం వినిపిస్తుంది, కనిపిస్తుంది. అంత పవర్ఫుల్ లక్ష్యాన్ని గుండె లోపల దాచుకోగలిగితే మాత్రం ఈజీగా లేవగలుగుతామండి, ఈజీగా లేవగలుగుతాం. సో ఇంటర్నల్ కాన్సెప్ట్ అంటారు, ఇంటర్నల్ మోటివేషన్ అంటారు. దాన్ని కనుక లోపల పెట్టుకునే ప్రయత్నం చేయండి, ఈజీగా ఆటోమేటిక్గా లేస్తామని. నేను డిఎస్ అప్పుడు లేచానండి, లేచాను, చదివాను, ఫైవ్ ఓ క్లాక్ లేచాను, ఫోర్ ఓ క్లాక్ లేవలే కానీ ఫైవ్ ఓ క్లాక్ లేచాను. అంటే దాని మీద అంత అప్పుడు అంత అవగాహన లేకుండే. కాబట్టి ఖచ్చితంగా మీరు మార్నింగ్ లేచి ఆ పోమోడోరో టెక్నిక్ ఫాలో అవుతూ అవసరాన్ని పెంచుకోండి, అవసరాన్ని అమ్ముల పొదిలో దా దాగించుకోండి, దాచుకోండి. ఖచ్చితంగా సక్సెస్ అనేది నీకు దరిదాపులో వస్తుంది. ఇవన్నీ ఫాలో అవ్వండి సార్ రెగ్యులర్గా. రెగ్యులర్ కన్సిస్టెన్సీ అంటాం కదా, అది మెయింటైన్ చేస్తూ ఉండండి. అన్ని రకాలుగా మీకు మైండ్ అనేది పనిచేస్తుంది. రెండవది కూల్, లాస్ట్ది కూల్గా ఉండడానికి ట్రై చేయండి. ఎంత ఎంత ఇబ్బందులు ఉన్నా, ఎంత ఇబ్బందులు అనిపించినా స్ట్రెస్ తీసుకోకండి, స్ట్రెయిన్ అవ్వకండి. చాలా బ్రెయిన్ని చాలా కూల్గా పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఏ పాయింట్స్ అయినా ఈజీగా గుర్తుంటాయండి. సో ఇలా ప్రతి పాయింట్ కూడా ప్లాన్ చేస్తూ ఉండండి. ఇలాంటి పాయింట్స్ ఇంకా చాలా చెప్తా ఉంటాయి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, చాలామంది నా మెటీరియల్ కోసం అడుగుతున్నారండి. తెలుగు సబ్జెక్ట్కి సంబంధించిన టెట్లో ముప్పై మార్కులు ఉంటాయి, డిఎస్లో పన్నెండు మార్కులు ఉంటాయి, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి గ్రామర్ పైన ఉంటాయి. చాలామంది అడుగుతున్నారండి. సో మెటీరియల్ అనేది అందుబాటులోకి వచ్చేసింది ఈ రోజే. సో ఈ మెటీరియల్ తీసుకునే ప్రయత్నం చేయండి. ఈ మెటీరియల్ని డబ్బుల కోసం తయారు చేయడం అనేది సెకండరీ అండి, డబ్బులు అనేది సెకండరీ. నాకు మెటీరియల్ అనేది స్టూడెంట్కి ఇబ్బంది, స్టూడెంట్కి అందుబాటులో ఉండాలి, స్టూడెంట్ చదువుకోవాలనే ఆశయంతో పనిచేస్తామని మీకు చెప్పాను ఆల్రెడీ యూట్యూబ్లో. నా క్లాసెస్ విన్న ప్రతి ఒక్కరు కూడా మోటివేషన్ చేసుకొని, నేను చెప్పాను నేను చెప్పాను ఆల్రెడీ, బాడీకి ఎనర్జీ ఫుడ్, బ్రెయిన్కి ఎనర్జీ మోటివేషన్ మాత్రమే అని చెప్పి నేను యూట్యూబ్లో కూడా దాదాపుగా సబ్జెక్ట్ కన్నా ఎక్కువ మోటివేషన్ క్లాసెస్ చెప్తా. ఇంకా చాలా వస్తాయండి, ఇంకా చాలా వస్తాయి. సో అలాంటి దాంట్లో ఇంపార్టెంట్ తెలుగు సబ్జెక్ట్ సంబంధించిన మార్కెట్లోకి మెటీరియల్ వచ్చిందండి, అందుబాటులోకి వచ్చేసింది. సో సెకండ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు each and every point academic బుక్స్కి సంబంధించిన ప్రతి పాయింట్ కూడా ఈ మెటీరియల్లో ఉంది. ఇది బిజినెస్ కోసం కాదండి, బిజినెస్ అనేది సెకండరీ. స్టూడెంట్కి ఖచ్చితంగా ప్రతి విషయం అందాలనే ఆలోచనతో ప్రిపేర్ చేయడం జరిగిందండి. గతంలో కూడా టెన్ ఇయర్స్ బ్యాక్ ఉండేది, బట్ కొంత అప్డేట్ మ్యాటర్తో సిక్స్టీ ఫైవ్ పేజెస్తో అప్డేట్తో రావడం జరిగింది. కంపల్సరీ ఈ మెటీరియల్ తీసుకునే ప్రయత్నం చేయండి. ఆన్లైన్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరైతే క్లాసెస్ వింటున్నారో మీ ఇంటికే కొరియర్ చేయడం జరుగుతుంది. మా టీం మీకు మా టీం మీకు పంపిస్తుందండి. దీంట్లో నెంబర్ ఉంటుంది eight one zero six double three nine three one నైన్కి మీరు కాల్ చేసి, అగైన్ రిపీట్ చేస్తున్నాను, eight one zero six double three nine three one nine Suvidya Academy. మీకు యూట్యూబ్ ఛానల్లో కింద స్కూలింగ్ వస్తుంటుంది చూడండి, ఆ స్కూలింగ్లో ఒక నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ ఇప్పుడు చెప్పిన నెంబర్ ఒకటేనండి.
ఆ నెంబర్కి కాల్ చేసి మీరు మెటీరియల్ బుక్ చేసుకొని కొరియర్ చేసుకుని కూడా తెలుగు పరంగా hundred percent no doubt at all, no book, A book వాడాల్సిన అవసరం లేదు. అక్షయ పత్రలాగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. దాన్ని తీసుకుంటే మాత్రం నీకు చెప్తున్నాను కదా, ఖచ్చితంగా మంచి స్కోర్ తెలుగులో ట్వంటీ ఫైవ్ ప్లస్, డిఎస్లో టెన్ ప్లస్ ఈజీగా క్రాస్ చేస్తావు. మెథడాలజీ కానీ, కంటెంట్ కానీ, గ్రామర్ కానీ ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ అందులో ప్రాపర్గా ఇచ్చాను. దాన్ని కూడా తీసుకునే ప్రయత్నం చేయండి. మీ సక్సెస్లో నేను హండ్రెడ్ పర్సెంట్ భాగంగా ఉంటానండి. ఖచ్చితంగా మీరు జాబ్, నా క్లాస్ విన్న ప్రతి ఒక్కరు కూడా నేను ఆశయం పెట్టుకొని పనిచేస్తున్న జాబ్ కొట్టాలి. నిన్ను నీవు ప్రేరేపించుకో, నీ లోపల ఎప్పుడు కూడా లక్ష్యం వైపు మాత్రమే ప్రయాణించు, లక్ష్యం వైపు మాత్రమే చూస్తూ ఏనాడు కూడా ఏ రోజు కూడా డీమోటివేట్ అవ్వకుండా ట్రై చేయి. ఏనాడు కూడా డీమోటివేట్ అవ్వద్దు. నీ బ్రెయిన్ ఎప్పటికప్పుడు వాచ్ చేసుకో, ఎప్పటికప్పుడు గుండె లోపల నీ లక్ష్యం దాగించుకోబోయా. ఖచ్చితంగా నీకు ప్రతి ఒక్కటి చదవాలని ఇంట్రెస్ట్ వస్తుంది. వద్దన్నా కూడా పుస్తకం మీద ఆసక్తి పెరుగుతుంది. పుస్తకానికి చిరాకు రావాలి, వీడెవరా నా పని పట్టిండని అంత చిరాకు తెప్పించే విధంగా ప్రయత్నం చేస్తూనే ఉండండి. అట్లానే బ్రెయిన్ అలసిపోయేంత వరకు చదవకండి. మనకి ఎంతవరకు అనిపిస్తుంది, ఈ టైంలో చాలా అనిపిస్తుంది, ఆపండి అంతే. నీకు చాలా అన్నప్పుడు ఆపండి. సో మళ్ళీ చదవాలన్నప్పుడు చదువుతూనే ఉండండి, ఆటోమేటిక్గా ఇంట్రెస్ట్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఐదు డిఎస్సిలో తెలంగాణ వాళ్ళు కానీ అండ్ ఏపీ వాళ్ళకు కూడా నోటిఫికేషన్ ఉంటుంది, వాళ్ళు కూడా ఈ వీడియో చూడండి, మీరు ఫాలో అవ్వండి. ఇంకా మరిన్ని టెక్నిక్స్ కోసం, మరిన్ని వీడియోస్ కోసం సువిద్య దాదాపుగా యూట్యూబ్లో Suvidya Academy యూట్యూబ్ ఛానల్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి సార్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రీగానే అండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెంబర్ ఆఫ్ వీడియోస్ వస్తాయి. అలాగే ఆన్లైన్లో యూట్యూబ్ మనకి ఆన్లైన్లో Suvidya Academy ఆన్లైన్ యాప్ ఉంటుంది, వెంటనే డౌన్లోడ్ చేసుకుంటే డిఎస్కి సంబంధించిన తెలుగు కానీ, ఇంగ్లీష్ కానీ, సైకాలజీ కానీ, పర్స్పెక్టివ్ కానీ బిట్స్ ఉంటాయండి. Try methods bits, examination practice bits చాలా ఉన్నాయి, దాన్ని కూడా తీసుకునే ప్రయత్నం చేయండి, ప్రాక్టీస్ చేస్తూనే ఉండండి. ఆన్లైన్లో మెటీరియల్ కోసం కూడా ఆ నెంబర్కి కాల్ చేసి వెంటనే బుక్ చేసుకోండి, తక్కువ స్టాక్ ఉంది. హండ్రెడ్ పర్సెంట్ ఆ పుస్తకం కానీ, నా వీడియో క్లాసెస్ కానీ, నా యాప్ కానీ మీకు అందరికీ కూడా సపోర్టింగ్గా ఉంటుందని ఆశిస్తూ నేను మీ Mallikarjun, Telugu faculty and motivational speaker. Thank you very much.